Me for this uh, wonderful program. Especially congratulating William Mary Development Society, Saint Anne Society Visakhapatnam, Social Work Society of the Province for conducting this wonderful program throughout the state and uh, finally uh, this program today. Especially, uh, I congratulate uh, Sister Sandrina, the provincial, and also the Vice Provincial, Saint Anne Society, uh, Sister Mary Angel, and also Sister Sajita, who has taken a lot of time conducting this uh, since several days, because I know it very well. She is my junior practicing as advocate, and uh, how much uh, struggle and uh, involvement uh, the other sisters also all are having for conducting this program to create awareness among the youth about the uh, importance of uh, the this youth program. Especially on this occasion, I want to tell the youth mainly two things. One is, uh, how many from uh, different different districts you have participated here now. I want to tell two important things to remember in your life. That is, one is, uh, so God is a very good socialist. He has given everybody equally without any partiality twenty-four hours a time. And whoever utilizes the twenty-four hours in a proper way, he or she will be the very successful in their life. So that is a very important thing God has given to us. తెలుగులో చెప్పనా మీకు? దేవుడు దేవుడు ఎటువంటి వివక్ష లేకుండా అందరికీ కూడా ఇరవై నాలుగు గంటలు సమయం ఇచ్చాడు. ఎవరైతే ఈ ఇరవై నాలుగు గంటల సమయాన్ని కరెక్ట్గా ఉపయోగించుంటారో వాళ్ళే జీవితంలో చాలా సక్సెస్ అవుతారనే విషయాన్ని మీ యంగ్ జనరేషన్ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక గొప్ప విషయం ఏంటి తెలుసా? మీ చేతుల్లో ఒక ఇంకొకటి ఇంకో విషయం ఉంది. కావాలంటే మీరు మీ టైంని పెంచుకోగలరు. ఎలా పెంచుకోగలరు చెప్పండి? మీ టైంని పార్టిసిపేట్ చేశారు కదా, ఇరవై నాలుగు గంటలు కానీ దాన్ని పెంచుకోవచ్చు. ఎలాగా? పొద్దున్న తెల్లవారు తొందరగా లెగిస్తే, తొందరగా లెగిస్తే మీ టైం పెరుగుద్ది, ఆలస్యంగా లెగిస్తే మీ టైం తగ్గిపోతుంది. కాబట్టి మీరు జీవితంలో సక్సెస్ అవ్వాలంటే మీరు తొందరగా లెగిసి మీ టైం పెంచుకుంటే సక్సెస్ అవుతారనే ఒక గొప్ప విషయం. ఇంకోటి ఏంటంటే, ఈ చదువుకొని ఈ కష్టపడే వయసులో కనుక మీరు నిర్లక్ష్యం చేసే టైంని వేస్ట్ చేస్తే ఆ తర్వాత జీవితాంతం కూడా చాలా కష్టపడుతూనే ఉండాలి. మీరు ఒక మంచి జీవితం కావాలంటే ఈ యూత్ టైంని మీరు వేస్ట్ చేయకుండా, సెల్ ఫోన్లో లేకపోతే మిగతా వాటిలో చేయకుండా కరెక్ట్గా ఉపయోగించుకుంటే కనుక మీరు జీవితంలో చాలా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందనే విషయాన్ని మీరు తెలుసుకోవాలి.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, చిన్న టిప్ మీకు ఇస్తా. మీరందరూ మీ కాగితంలో ప్రాక్టీస్ ఎప్పుడు రాసుకోండి. ఎస్డబ్ల్యూఓటి రాసుకోండి. ఎస్డబ్ల్యూఓటి. నేను కూడా చిన్న ఒక్క నిమిషం క్లాస్ తీసుకుంటాను. ఎస్డబ్ల్యూఓటి అంటే ఏంటి? స్వాట్. స్వాట్ అంటే ఏంటి? Strengths, weaknesses, opportunities, threats. ఈ నాలుగు కూడా మీకు ఏ విధంగా ఉన్నాయి? మీ స్ట్రెంగ్త్ ఏంటి? మీ స్ట్రెంగ్త్ ఏంటి? దేవుడు మీకు మంచి టైం ఇచ్చాడు, ఇలాంటి గొప్ప ఈవెంట్కి మీరు వచ్చే అవకాశం ఇచ్చాడు, మీరు చదువుకునే అవకాశం ఏ మీకు ఏమేమి ప్లస్ ఉన్నాయి, మీ తల్లిదండ్రులు ఏం ప్రొవైడ్ చేస్తున్నారు, మీరు చదువుకోవడానికి ఏమున్నాయి, ఇవన్నీ మీకు మీ స్ట్రెంత్ ఏమున్నాయో కూడా మీ ఇంటెలిజెన్స్, మీ వయసు అన్ని మీ స్ట్రెంత్ అన్ని చూసుకుంటే మీ లెక్కేసుకుంటే అబ్బా నాకు ఇన్ని స్ట్రెంత్ ఉన్నాయి, నాకు ఎన్నాళ్ళు తెలియదు అనుకుంటారు. అలాగే మీలో కొన్ని వీక్నెసెస్ ఉంటాయి. ఆ వీక్నెస్ ఏంటి? సెల్ ఫోన్ చాలా ఎక్కువ చూస్తాను, లేకపోతే బాగా లేట్గా లెగుస్తాను, బాగా లేజీగా ఉంటాను, ఇలాంటి వీక్నెస్ ఉన్నాయనుకోండి. ఆ వీక్నెస్ మీరు లెక్కేసుకోండి. ఆపర్చునిటీస్ అంటే మీ చిన్న వయసులో మీకు కలెక్టర్ అవ్వాలన్నా, ఎస్పీ అవ్వాలన్నా, లేకపోతే ఏదన్నా సమాజ సేవ చేయాలన్నా, మీరు ఏమవ్వాలన్నా జీవితంలో కూడా మీకు ఉన్న ఆపర్చునిటీస్ ప్రపంచంలో ఎక్కడ ఎవరికి లేవు. ఎందుకంటే భారతదేశంలో రాజ్యాంగం ఇక్కడ ఉన్న ప్రతి పౌరుడికి ఎంత గొప్ప అవకాశం ఇచ్చిందంటే, వాడు కష్టపడితే కలెక్టర్ అవ్వచ్చు, ఎస్పీ అవ్వచ్చు, ఒక రాజకీయ నాయకుడు కావచ్చు, డాక్టర్ కావచ్చు, లాయర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, సమాజాన్ని సేవ చేసే గొప్ప వ్యక్తులు కావచ్చు, లేకపోతే సమాజం సేవ చేసే వాడు కూడా కావచ్చు, ఏదైనా కావచ్చు. కాబట్టి ఆపర్చునిటీస్ అనేవి భారతదేశంలో బ్రహ్మాండంగా ఉన్నాయి. మనం చూసాం కదా, ఒక చిన్న రిక్షా వాళ్ళ రిక్షా పట్టుకుంటూ ఒక కలెక్టర్ అయిన సందర్భాలు, ఒక మామూలు వ్యక్తి యొక్క పిల్లలు చాలా పెద్ద పొజిషన్లో అన్ని మన చేతుల్లో ఉంది, మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. అది ఆపర్చునిటీస్. ఇంకోటి ఏంటంటే threats. Strength, opportunities, strength, weakness, opportunity, threats. Threats అంటే ఏంటి చెప్పాను కదా, ఏంటి థ్రెట్స్ అంటే మనకి దేని వల్ల నష్టం జరుగుతుందో వాటికి దూరంగా ఉండడం మనం నేర్చుకోవాలి. కాబట్టి ఎస్డబ్ల్యూఓటి అనేది జీవితంలో చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి ఈ సందర్భంగా మీరు ఆలోచించాలి. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, మీకు వచ్చిన చీఫ్ గెస్ట్ ఇక్కడ మామూలు చీఫ్ గెస్ట్ కాదు, స్కిల్ డెవలప్మెంట్ సంబంధించిన ఆయన Chief General Manager Skill Development Centre Visakhapatnam. మీరు ఎప్పుడైనా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ విశాఖపట్నం మీరు చూస్తే కనుక మీరు ఆశ్చర్యపోతారు, ఎంత బ్రహ్మాండంగా ఉంటుందంటే అది. ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి వెళ్తే మీరు చదువుకున్న చదువు ద్వారా మీకు ఇంకా స్కిల్స్ డెవలప్ చేసుకొని ఇమీడియట్ గా మీకు మంచి ఉద్యోగం వచ్చే విధంగా ఆ డెవలప్మెంట్ సెంటర్ ఉంది. కాబట్టి ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని మరి వారి అవకాశం ఇస్తే మీరు తప్పకుండా ఒకసారి వెళ్ళే ముందు విజిట్ చేస్తే మాత్రం మీ జీవితంలో చాలా మీకు విషయాలు తెలుస్తాయి అనే విషయాన్ని కూడా చెప్తున్నా. అంతేకాకుండా ఇక్కడ సిస్టర్ సిస్టర్స్ అందరూ కూడా ఎంతో, ఎందుకంటే గత పదిహేను సంవత్సరాలుగా సెయింట్ ఆన్ సొసైటీతో నాకు అనుభవం ఉంది అనుబంధం ఉంది. ఇక్కడ వాళ్ళు ఎంత డెడికేటెడ్తో ఎంత డెడికేషన్ తోటి యూత్ ప్రోగ్రామ్స్ కానీ, ఉమెన్ ప్రోగ్రామ్ కానీ, అలాగే సమాజ సేవ కానీ, ఇవన్నీ వాళ్ళు ఈ యొక్క సెయింట్ ఆన్ సొసైటీ చేస్తున్న గొప్ప సేవా కార్యక్రమాలు నేను ఎన్నో అటెండ్ అయ్యాను. కాబట్టి వాళ్ళు కేవలం రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ యొక్క సొసైటీ చేస్తున్న గొప్ప గొప్ప కార్యక్రమాల్లో కాస్త కొంత పాలు పంచుకునే అవకాశం రావడం అనేది కూడా నేను చాలా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే వీళ్ళు వాళ్ళ డెడికేషన్, వాళ్ళ సాక్రిఫైస్ ఈరోజు మా నేను చిన్నప్పుడు మిషనరీ స్కూల్లో చదివాను. నేను మనం ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాం ఆ టైంలో హాస్పిటల్ కూడా ఉండేవి కాదు, స్కూల్ కూడా పెద్దగా ఉండేవి కాదు. అందరూ మా ముందు జనరేషన్, మా జనరేషన్ కూడా ఎక్కువగా ఈ స్కూల్లోనే చదువుకున్నాం. కాబట్టి మేమైతే ఇప్పుడు కూడా వాళ్ళు చేసిన గొప్ప, ఈ భారతదేశంలో వాళ్ళు చేసిన గొప్ప కంట్రిబ్యూషన్కి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే సమాజ సేవ అనేది మామూలు విషయం కాదు. మనం ఒక్క నిమిషం మనం మామూలుగా పక్కన సాయం చేయడానికి మనకి టైం లేని విధంగా మనం చాలా బిజీగా ఉండే ఫీల్ అయ్యే ఈ ప్రపంచంలో అన్ని కూడా సాక్రిఫైస్ చేసి కేవలం సమాజం బాగుండాలి, సమాజ హితం జరగాలి, మనుషులందరూ బాగుండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ చదువుకోవాలి, ఉమెన్ ఎంపవర్మెంట్ కావాలి, గవర్నమెంట్ స్కీమ్స్ అన్ని కూడా అందరికీ తెలియాలి, దీని ద్వారా అందరూ బాగుండాలని చెప్పి అందరి కోసం త్యాగం చేసే వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళ కోసం ఒకసారి కష్టపడడం ద్వారా మనందరూ కూడా వాళ్ళకి మనం ఏం చేయలేం, కానీ వాళ్ళు చేసే గొప్ప విషయాలకి మన కృతజ్ఞతలు తప్ప ఏం చేయలేం. కాబట్టి మేము వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమం కూడా మేము కూడా ఎప్పుడు కూడా మాకు అవకాశం మేము కూడా ఉంటున్నాం కాబట్టి మేము కూడా అదృష్టంగా భావిస్తున్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ, ఎందుకంటే ఇక్కడ చీఫ్ గెస్ట్ ఉన్నారు, మిగతా వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి ఇక్కడ వచ్చిన యువకులందరూ కూడా ఈ మెసేజ్ని మీ మీ ఏరియాలో తీసుకెళ్ళి ఈ ఎందుకంటే.
What is that? That is vocation. You love what you do. You are good at what you do. You are good at what you do and you are getting paid for is profession. World needs and you get for, get paid. World needs and you get paid. What is that? That is a job which you are doing. And the final one is world needs and you love doing it. That is called mission. So mission, passion, vocation and profession. Four things. If you club together, search for the those kind of activity in life which will give you happiness, which will give you value of life, which will help everybody, which will make every other happy, is called Ikigai. It's a Japanese philosophy to be here. Uh, respected Mister I M Ahmad, Respected Father Prem Kumar, respected Ma'am Sachita, President Saint Mary Ann, and all the participants, all the attendees. My colleague, my wife has also joined me. She has studied in a, uh, Saint Anne's School. So the moment I told her that I'm
As the guests, we are invited for your lunch. I request all the youth to remain back in the hall for a while. Youth అందరూ थोड़ा సేపు హాల్లో ఉండిపోండి. And the, our guests go for the lunch. Okay.
Organizing events, workshops, and activities that have not only engaged our young members but also empowered them to make a difference in our life.
As we have less opportunity and encouragement.
అందులో ఏది మంచిదో ఏది చెడ్డదో చాలా నిశితంగా పరిశీలించి ఆ మంచిని తీసుకొని దానిని మనం అభివృద్ధి చేసుకోవాలి అని వారి యొక్క ఉద్దేశం. Message, my dear friends. మరి ఈనాటి యువతి యువకులు చాలా వరకు కూడా లోకంతోనే ఈ యొక్క సోషల్ మీడియా కానివ్వండి, ఇక ఇతరితర ఆకర్షణలను చాలా వరకు వాటికి మనం అందరం కూడా ప్రభావితం చెందుతూ ఉంటాం. కొంతమంది అయితే ఫేస్బుక్ కానీ ట్విట్టర్ కానీ మరి ఇతర అకౌంట్స్లో ఎంతమంది ఫాలోవర్స్ ఉంటే అంత great. Is it so? How many followers you have, how many friends you have అంటే I have hundred friends. Oh, you are great. What is the Facebook? Facebook is nothing but which has no face itself. Face లేకుండా ఉన్నదే ఫేస్బుక్. ఎవరో తెలియని వ్యక్తి ఒక అకౌంట్ క్రియేట్ చేశారు, అబ్బాయో తెలియదు, అమ్మాయో తెలియదు, యువకుడో తెలియదు, యువతో తెలియదు, ఒక ఫోటో పెట్టాడు, నువ్వేమో తనతో చాట్ చేస్తూ ఉంటావు. Are you critical in your thinking? So our chief guest and our Khan garu mentioned, time is valuable. How much time you spend on these gadgets? ఎంత టైం మనం వాటి మీద పాడు చేస్తూ ఉంటాం, ఎంత సమయాన్ని మనం వ్యర్థం చేస్తూ ఉంటాం. క్రిటికల్గా ఉండాలి, చాలా నిశితంగా పరిశీలించాలి, ఏది మంచిది ఏది చెడుది. ఇదిగో ఇది నేను చూస్తున్నాను, దీనివలన నాకు మంచి జరుగుతుందా, దీనివల్ల నేను ఏదైనా నేర్చుకుంటున్నానా, దీనివల్ల నా భవిష్యత్ బాగుంటుందా లేదా అని మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించి అడుగులు వేయాలి. ప్రియమైన యువతి యువకులారా, ఒక మిషనరీ స్కూల్లో యాభై సంవత్సరాల honourable chief guest, Chief General Manager, Skill Development Centre, Visakhapatnam, and honourable guest I M Ahmed garu and A very Reverend Sister Vice Provincial and Sister Sazi and all the all the students and youth. A very good morning to you all. Are you tired of listening message after the message? Yes. Youth, no? It's very difficult to listen. Anyway, it's very short message I want to give you on behalf of Archdiocese and Archbishop Mallavarapu Prakash. As I was taking my breakfast, I asked, Your Grace, I'm going. Is there any message that you want to give to the youth? A bishop said, ask them to be very critical in their thinking. And I asked, what do you mean by critical? The present society offers the youth many occasions through the social media in Telugu. Okay. మన విశాఖ అగ్రపీఠంలో ఉన్నటువంటి
Can't hear. I think youth is supposed to be very, very powerful, but your voice is not powerful. Can you prove yourself that you are a youth? Then you tell loudly. Do you have power? Do you have strength? Do you have energy? You know, today the world is afraid of India. For what? The world is afraid of India. For what? Hey, come on. Because of youth, India is number one in its population, and that also it is number one in its young population. Which population? Who are those young population? Say loudly. Can't hear. Huh? Very good afternoon to all of you. I'm sorry Today my voice is not okay. After the cold, it continues to be same. Today I feel so privileged to stand here before you all, very especially to address to the youth. So very respected dignitaries, my dear sisters, dear elders and the youth. Once again, I wish you all very, very happy, pleasant good afternoon to all. If I have to speak, I need to get the full attention. Otherwise, I will not speak. Yesterday, I was sitting and reflecting, what am I going to speak to the youth of today? Then a thought came to me today when this, uh, uh, January twenty-sixth, the main theme what they kept was the power of the women. And I know the students, those who come here, are the young women youth. So my dear young ladies, do you know who you are? మీరు ఎవరు అని మీకు తెలుసా?